తిరుమలలో నకిలీ ఐఏఎస్ అధికారి. అవును, సో మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే ఐఏఎస్ అధికారి, నకిలీ ఐఏఎస్ అధికారి అయితే బట్టబయలు అవ్వడం జరిగింది. వీఐపీ బ్రేక్ దర్శనానికి ఆయన సిఫార్సు లేఖ అనుమానంతో విజిలెన్స్ అధికారులకు సమాచారం, అనంతరం పోలీసులకు ఫిర్యాదు. నకిలీ అధికారిగా గుర్తింపు. తిరుమలలో నకిలీ ఐఏఎస్ అధికారి నరసింహారావును టీటీడీ విజిలెన్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. జాయింట్ సెక్రటరీ హోదాలో శ్రీవారి వీఐపీ బ్రేక్ దర్శనానికి ఆయన సిఫార్సు లేఖ సమర్పించారు.
స్నానం చేయవా? స్నానం చేయవా?
అతడి వైఖరిపై అనుమానంతో ఈవో కార్యాలయ సిబ్బంది విజిలెన్స్ అధికారులకు సమాచారం అందించారన్నమాట.
స్నానం చేయవా? స్నానం చేయవా? మరి ఏం చేస్తావు?
దీంతో వారు నరసింహారావును అదుపులోకి తీసుకుని పోలీసులకు ఫిర్యాదు చేశారు.
మరి ఏం చేస్తావు చెప్పు. స్నానం చేయవా?
దర్యాప్తు చేసిన పోలీసులు అతడు నకిలీ ఐఏఎస్ అధికారిని తేల్చారు.
స్నానం చేయవా?
దీంతో అతడిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు.
స్నానం చేయవా?
కాగా గతంలో విజయవాడ, గుంటూరులో కూడా ఆయన ఇదే తరహా మోసాలకు పాల్పడినట్లు కూడా గుర్తించారన్నమాట.
స్నానం చేయవా నువ్వు? మీరు ఫస్ట్ మాట్లాడతాను
సో ఏది ఏమైనా తిరుమలలో అయితే దొరికేశాడు అనమాట. సో ఈయనే నకిలీ ఐఏఎస్ అధికారి అనమాట.
స్నానం చేయవా నువ్వు?
సో ఈ విధంగా చలామణి అవుతూ వీఐపీ దర్శనానికి సంబంధించి సో ఈయనైతే సిఫార్సు లేఖ అయితే తెచ్చుకోవడం అయితే జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.